నమస్తే, welcome to A B P Desam. మరికొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణ వ్యాప్తంగా జరగబోతున్నాయి. అయితే మీకు తెలుసా మీది ఏ పార్లమెంట్ పరిధిలోకి వస్తుందో, మీరు ఉంటున్న ప్రాంతం, మీ ఏరియా, మీ నియోజకవర్గం? చాలామందికి దీని గురించి అవగాహన లేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. కొంతమందిలో అవగాహన ఉన్నప్పటికీ కూడా ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. తమ అభ్యర్థి ఎవరో తెలియని వాళ్ళు ఉన్నారు. అభ్యర్థి ఎలాంటి హామీలు ఇచ్చారో తెలియని వాళ్ళు ఉన్నారు. తమ చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నాయో కూడా అవగాహన లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే మనం మాట్లాడదాం. ఇక్కడ మనం కేపీహెచ్బి ఫోర్త్ ఫేజ్లో ఉన్నాం. ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి కొంతమందితో మనం అడిగి తెలుసుకుందాం. వాళ్ళది ఏ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది, ఏ పార్లమెంటు పరిధిలోకి వస్తుంది, వాళ్ళ అభ్యర్థి ఎవరు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఎలాంటి రాజకీయాలని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళ డిమాండ్లు అనే ఏంటనేవి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారికి ఎంతవరకు అవగాహన ఉంది అనే విషయాలు కూడా ఈ వీడియోలో మేము ముందుంచే ప్రయత్నం చేద్దాం. రండి. అంటే ఏ ఏ పార్లమెంట్ పార్లమెంట్ పేరేంటండి ఇది?
ఏ
ఏ పార్లమెంట్ ఇది?
పార్లమెంట్ అంటే మన మోడీ సెంట్రల్ గవర్నమెంట్ కదా.
ఇక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థి ఎవరండి?
బీజేపీ అభ్యర్థి ఎవరు? నాకు ఆ పాలిటీల గురించి అంత తెలియదు కానీ.
మీది ఏ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తుందండి ఇది?
ఈ పార్లమెంట్ అంటే ఇప్పుడు ఈ తెలంగాణ కేసీఆర్.
బీజేపీ ఎంపీ ఎవరండి ఇక్కడ పేరు?
అంత ఐడియా లేదండి.
బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరండి ఇక్కడ?
బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరిని పెట్టారో నాకు పూర్తిగా తెలియదు.
ఆవిడ పేరు ఐడియా ఉందన్న అభ్యర్థి పేరు?
అందుకే మీరు ఆపే చెప్తా.
ఓకే, మీ పేరండి?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి గారు.
అవునండి.
మీ పేరు కూడా బాగుంది, మంత్రి మల్లారెడ్డి లాగా, మాజీ మంత్రి మల్లారెడ్డి లాగా.
మంత్రి మంత్రి మల్లారెడ్డి అంటే ఆయన ఆ మల్లారెడ్డి వేరు, ఈ మల్లారెడ్డి వేరు.
ఇప్పుడు మాజీ మంత్రి ఈ మల్లారెడ్డి గారు. ఓకే, ఇప్పుడు మీ మీరుంటున్న ఏరియా ఏ పార్లమెంట్ కింద వస్తుందండి?
మాది కూకట్పల్లి, మేడ్చల్.
పార్లమెంట్ ఏది వస్తుంది?
పార్లమెంట్ అంటే ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్ అయితే నమ్మకం లేదు.
అంటే ఏ ఏ పార్లమెంట్ పార్లమెంట్ పేరేంటండి ఇది?
ఏ
ఏ పార్లమెంట్ ఇది?
పార్లమెంట్ అంటే మన మోడీ సెంట్రల్ గవర్నమెంట్ కదా, ఎంపీ ఎలక్షన్ కదా.
అవునండి, అదే పేరు. ఇక్కడ పార్లమెంట్ ఏ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది?
ఏ పార్లమెంట్ అంటే ఈ మేడ్చల్ జిల్లాకు వస్తుంది, కూకట్పల్లి నియోజకవర్గం.
కూకట్పల్లి పార్లమెంటా? ఓకే. అయితే ఇక్కడ బీజేపీ నుంచి ఎవరండి క్యాండిడేట్, ఎవరు పోటీ పడుతున్నారు?
ఈటెల రాజేందర్.
ఈటెల రాజేందర్. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు ఉన్నారు?
ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఇంతకుముందు టీఆర్ఎస్లో ఉన్నాడు, క్యాండిడేట్ అయితే మంచోడు. ఇక కాంగ్రెస్ బండి రమేష్, కాంగ్రెస్ ఆయన ఈమె ఈయన పేరు ఏం పేరు ఉంది, మన పేరు వస్తలే, చేవెళ్ళ
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరండి? ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గుర్తు రావట్లేదు.
మహేందర్ రెడ్డి భార్య నిల నిలబడింది కదా, ఆ పేరేందో గుర్తొస్తుంది నాకు. కాంగ్రెస్
బీఆర్ఎస్ ఎవరండి? బీఆర్ఎస్ ఎంపీకి ఎవరున్నారు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా?
టీఆర్ఎస్కి వెళ్ళి బీఆర్ఎస్కి వెళ్ళా బీఆర్ఎస్కి వెళ్ళి ఎవరు నిలబడరు.
బీఆర్ఎస్
ఆయన
గుర్తు రావట్లేదు.
గుర్తు రావట్లేదు.
ఎందుకంటే ఎంపీ పేర్లు అంత గుర్తుపెట్టుకోరేంటి?
యా ఏముంటుంది మనకు రాజకీయం, మనకు అసలు పోనే టచ్. మనకు మన పని ఏదో మనం చేసుకుంటాం. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మనకు పెట్టేది ఏం లేదు, మన పని మనం చేసుకునేది. గవర్నమెంట్కి వెళ్ళి మనకు రూపాయి వచ్చేది.
శేఖర్ గారు, ఇది ఇప్పుడు ఏ పార్లమెంట్ కింద వస్తుందండి మీరున్న ఏరియా?
ఇదా సంగారెడ్డి. సంగారెడ్డి కదా ఇక్కడ, సంగారెడ్డేనా ఇక్కడ? సంగారెడ్డి మల్కాజ్గిరి.
పార్లమెంట్ అండి,
మల్కాజ్గిరి.
మల్కాజ్గిరి పార్లమెంట్.
చెప్పండి.
మీ మీరు ఏమున్నాయండి ఇక్కడ సమస్యలు ఏమున్నాయి?
ఉన్నాయి సమస్యలు మస్తు ఉన్నాయి. మోరీలు రోజు నిండిపోతూనే ఉంటాయి, ఎవరు పట్టించుకోరు. వారానికి వస్తారు, చూస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. సమస్యలు మస్తు ఉన్నాయి. అంతా గలీలు అంతా గలీజ్ అయిపోయినాయి.
ఇక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థి ఎవరండి ఇక్కడ?
బీజేపీ అభ్యర్థి ఎవరు మాకు ఆ పార్టీల గురించి అంత తెలియదు కానీ ఎవరు ఎవరు లే ఎవరు ఉండే కదా మొన్న గ్లాసు
బీజేపీ ఎంపీగా ఇక్కడ ఎవరు పోటీ పడుతున్నారు, ఐడియా ఉందా పేరు?
ఐడియా లేదు.
బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారండి?
లక్ష్మారెడ్డి ఉన్నాడు. లక్ష్మారెడ్డి,
కాంగ్రెస్ పార్టీ ఎవరండి ఇక్కడ? కాంగ్రెస్
సునీత.
మీరు మాట్లాడుతుంటే ఆయన అందిస్తున్నారు మీకు, మీకు గుర్తులేదా?
లేదు, మనకు అంత అనుభవం లేదు. ఆయన ఇక్కడే ఉంటాడు, మా మా మనిషి ఆయన, బయట ఏం కాదు ఖాళీ.
లోకల్గా అంటే మీకు ఇక్కడ ఓటు ఉంది కదా, రేపు మీరు ఓటేసేటప్పుడు అప్పుడు ఎవరెవరు ఏం చేస్తారు ఏంటని తెలుసుకోవాలి కదా.
అదేలే తెలుసుకోవాలి.
అంటే ఎందుకని ఎంపీ పేర్లు ఎందుకు గుర్తుండవు?
మేము వాళ్ళ వాళ్ళ మీద మేము అంత కాన్సన్ట్రేషన్ చేయ దేవుడు వచ్చి పోతా ఉంటే మాకు గుర్తుంటది. వాళ్ళు ఎప్పుడో ఇప్పుడు ఓటేస్తే మళ్ళీ ఎప్పుడో వస్తారు, ఆరు నెలలకు మళ్ళా సంవత్సరానికి వస్తారు. ఇప్పుడు రారు అంత తొందరగా, ఇక్కడ రారు, చూడరు.
అంటే జనాల్లోకి రారు కాబట్టి ఎందుకు గుర్తుపెట్టుకోవాలి?
మనం ఎందుకు గుర్తు పెట్టుకుంటాం చెప్పు? మనకు పని చేస్తా ఉంటే మనం ఫలానా వాళ్ళని గుర్తు పెట్టుకుంటాం.
మీ పేరేంటండి?
మహమ్మద్ గౌస్.
గౌస్ గారు, ఇక్కడ మీరుంటున్న ఏరియా ఏ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తుంది?
నా ఆఫీస్ పేట ఉన్నది, ఆఫీస్ పేట ఇక్కడ కాదు, ఆఫీస్ పేట ఉంటుంది.
ఓకే, హఫీజ్పేట ఉంటారు. అది ఏ పార్లమెంట్ కింద వస్తుందండి?
తెలంగాణ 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 ఉంటుంది, పార్లమెంట్ తెలంగాణ,
తెలంగాణ తెలంగాణ పార్లమెంట్ కింద వస్తుంది హఫీజ్పేట.
ఆఫీస్ పేట కదా. చెప్పండి.
ఎవరండి మీకు ఎంపీకి ఎవరు పోటీ పడుతున్నారు ఇప్పుడు ఎన్నికల్లో?
ఎంపీ అదే కేసీఆర్ కేసీఆర్ ఇంకా గాంధీ అనే ఎమ్మెల్యే ఉంది, అది అడుక్కొడుతుంది.
గాంధీ ఎమ్మెల్యే. ఎంపీ ఎవరు?
ఎంపీ అడిగాను అసలు అంత ఐడియా లేదు సార్, అంత ఐడియా లేదు.
బీఆర్ఎస్ ఎంపీ ఎవరు?
అది బ్యాస్ ఐడియా లేవు, అక్కడ పోలేదు నా ఆఫీస్ పేటకి. ఓటు నా ఓటు అక్కడే ఉంది, ఆఫీస్ పేటకి ఉంది ఓటు.
నా పేరు హరిగోపాల్ రాజు.
హరిగోపాల్ రాజు గారు, మీది ఏ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తుందండి ఇది?
ఈ పార్లమెంట్ అంటే ఇప్పుడు ఈ తెలంగాణ కేసీఆర్.
కేసీఆర్ పార్లమెంటా?
ఉమ్,
తెలంగాణ పార్లమెంటా?
ఉమ్.
ఇక్కడ ఎంపీ అభ్యర్థులు బీఆర్ఎస్ నుంచి ఎవరు పోటీ పడుతున్నారు ఇక్కడ?
మాధవరం కృష్ణారావు గారు
మాధవరం కృష్ణారావు, ఆయన ఎమ్మెల్యే కదా, మరి ఎంపీగా ఎలా పోటీ పడతారు?
ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఆయనే ఎంపీగా పోటీ చేస్తున్నారా?
ఉమ్.
బీజేపీ నుంచి ఎవరండి?
బీజేపీ నుంచి ఆయన పేరు గుర్తు రావట్లేదు.
బీజేపీ నుంచి గుర్తు రావట్లేదా?
ఆహా.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడ్డారు ఎంపీ అభ్యర్థిగా?
ఆయన
చూసారా ప్రచారం చూసారా?
ఆ, చూశాను. ఆయన
ఎందుకు మరి ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకుంటున్నారు, ఎంపీ ఎవరనేది ఎందుకు గుర్తుపెట్టుకోవట్లేదండి?
మాకు వీళ్ళు బాగా గుర్తున్నారు, తెలంగాణ మన బీజేపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు.
తెలంగాణ వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళు వచ్చేది కాంగ్రెస్ వాళ్ళు, అందువల్ల వీళ్ళు మాకు పెద్దగా మైండ్లో లేదు. అదే
మరి ఓట్లు వస్తున్నాయి మే పద్నాలుగు పదమూడో తేదీన మే పదమూడో తేదీన ఓట్లు రాబోతున్నాయి. అప్పుడు ఎవరికి ఓటేస్తారు మరి అభ్యర్థులే గుర్తు లేనప్పుడు ఎలాగా?
అప్పుడు చెప్తారు కదా పేర్లు.
అప్పుడు పేర్లు అప్పుడు చూసి సమస్యలు ఏమున్నాయండి ఇక్కడ మీకు ప్రధానంగా ఈ ఏరియాలో?
ఉం. సమస్యలు ఏమున్నాయండి, వాటర్ బాగానే వస్తుంది, కరెంటు బాగానే ఉంది. నెక్స్ట్ ఈ మున్సిపల్ కార్పొరేషన్ కూడా బాగానే అన్ని బాగానే చేస్తున్నారు, దేనికి సమస్య లేదు. నా పెన్షన్ మాత్రం ఆగిపోయింది.
మీ పేరేంటమ్మా?
శకుంతల.
శకుంతల గారు, ఇక్కడ బీజేపీ ఎంపీ ఎవరండి ఇక్కడ పేరు?
అంత ఐడియా లేదండి, తెలీదు.
బీజేపీ ఎంపీగా ఎవరు పోటీ పడుతున్నారో తెలియదా?
నాకు తెలీదు,
ఓకే, ఇది ఏ పార్లమెంట్ కింద వస్తుందమ్మా ఇది?
తెలీదండి నాకు, అది నాకు తెలీదు అసలు.
కొన్ని బీఆర్ఎస్ నుంచి ఎవరు పోటీ పడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా ఎవరు పోటీ పడుతున్నారు?
తెలీదండి నాకు మరి.
బీఆర్ఎస్ తెలుసా? బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఎంపీగా ఎవరు పోటీ పడుతున్నారమ్మా?
ఆ, తెలుసు. ఎవరో చోటు తెలుసా నీకు? చోటు వాళ్ళు కూడా తెలియదు.
చోటు కూడా తెలీదా? కాంగ్రెస్ నుంచి ఎవరమ్మా? కాంగ్రెస్ ఎంపీగా పోటీ పడుతున్నారు, వాళ్ళు ఎవరు, వాళ్ళ పేరు తెలుసా?
కాంగ్రెస్ తెలీదండి. అది చెప్ చెప్తాను కదా,
మరి ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఓటు ఎలా వేస్తావమ్మా?
ఎవరికి మట్టికి అలాగే వేయటమే,
అంటే ఆ టైంలో ఎలా ఎవరికి ఓటేస్తావు?
ఇక్కడ బాగా ఏది ఎవరు బాగా చేస్తారో వాళ్ళు.
ఏమైనా డెవలప్మెంట్ జరుగుతుందమ్మా?
ఉమ్, పర్వాలేదు
పట్టించుకుంటున్నారా నాయకులు?
పర్వాలేదు.
ఎవరు నిలబడ్డారో తెలియదు అంతే.
తెలీదు అదే నాకు కూడా.
తెలియకుండా ఎలా ఓటేస్తావు?
అందుకే
ఇక్కడ ఓటు ఉందమ్మా నీకు?
ఆ, ఉంది.
మరి ఎలా ఓటేస్తావు తెలియకుండా? అప్పుడు తెలుసుకుంటావా?
తెలుసుకుంటుంది.
ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరండి ఇక్కడ మల్కాజ్గిరి?
ఇక్కడ మేడం ఏదో రెడ్డిస్ ఏదో పేరు వచ్చింది కదా, పెట్ట మహేందర్ రెడ్డి వల్ల వాళ్ళ మిసెస్ పేరు సునీతారెడ్డి. ఆ, అవును, అదే నిన్న నిన్నే నేను ఈ వెహికల్ తిరుగుతుంది కదా చూశాను, అంతే లేడీస్ పెట్టారు. పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ మిసెస్ పేరు సునీతారెడ్డి. అవును.
ఓకే, బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరండి ఇక్కడ?
బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరిని పెట్టారో నాకు పూర్తిగా తెలియదు. చేవెళ్ళ ఆయన
ఒక నిమిషం.
లాగి లక్ష్మీరెడ్డి. ఓకే, నాకు అంత ఐడియా లేదు. ఇంకా సో
పర్లేదు పర్లేదు, అంటే ఎంపీ అభ్యర్థి తెలుసా లేదా?
ఎంపీ అంతగా అంత ఇప్పుడు ఎంపీ అభ్యర్థి ఎవరు లేదు, ఓన్లీ అసెంబ్లీ వాళ్ళకే ఇక్కడ గ్రిప్. కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఎక్కడున్నారు, అసలు ఏం పని చేస్తారు. ఎంపీ అనేవాళ్ళు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనేవాళ్ళు ప్రజల్లో ఉండాలి. గెలిచిన తర్వాత వాళ్ళు అసలు ఎక్కడ ఉంటున్నారో, వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవడానికి చూస్తున్నారు కానీ ప్రజలకి చేయాలని ఎవరు ఏ ఎంపీ రారు. నేను చూస్తున్నా కదా, వాళ్ళ వాళ్ళ అనుచరులకి వాళ్ళ వాళ్ళకి ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఎవరు వచ్చినా కానీ వాళ్ళ వాళ్ళకే ఉంటుంది. కానీ ప్రజలకి ఒకటి చేద్దామని ఉద్దేశం ఎవ్వరు రారు. ఓట్లకి డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులు సంపాదించుకొని వీళ్ళు ఏదో ఒక రకంగా చేస్తారు. ఉన్న వాస్తవం అదే కదా. వాళ్ళ వాళ్ళ అనుచరులకి ఇస్తారు. వాళ్ళే ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఎంతో ఉంది, అవునా? వాళ్ళ వాళ్ళకి ఇస్తుంది కానీ పేదోళ్ళకి ఎవరైనా సరే సిటీలో ఎవరికి ఇస్తున్నారు? పేదోళ్ళకి ఎక్కడో ఊరు బయట పది కిలోమీటర్ దూరంలో అట్లా ఇస్తున్నారు. కానీ సిటీలో వాళ్ళ వాళ్ళకి ఉంటున్నాయి కానీ, అవునా కదా? ఇప్పుడు రైల్వే స్టేషన్ ఇక్కడే ఉంది, రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే స్టేషన్లో అందరూ ఆక్రమించిన వాళ్ళే. హౌసింగ్ బోర్డు అని ముందే ఇచ్చేశారు. హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డే కదా ఇది, హౌసింగ్ బోర్డు అని వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ వాళ్ళకి ఇచ్చింది. కానీ
ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ ఎవరండి ఇక్కడ ఎంపీగా?
బీజేపీ కాండిడేట్ ఎవరే? ఈటల రాజేందర్. అవును, ఈటల రాజేందర్ అండి.
అంటే అన్ని పక్కన ఉన్నాయని చెప్పాల్సిందేనా?
ఆ?
అన్ని పక్కన ఉన్నాయని చెప్పాల్సిందేనా?
అంతే, మనకు తెలియదుగా అసలు. ఇప్పుడు పబ్లిక్ తెలిసే
మరి ఓటే మీరు ఓటేస్తారు కదా, ఓటేసే ముందు ఎవరు అభ్యర్థి తెలుసుకోవాలి, అభ్యర్థి గురించి తెలుసుకోవాలి, ఆ పార్టీ ఏం చేస్తుందో తెలుసుకోవాలి కదా మినిమం.
ఒక్కటి చెప్పనా, నేను ఇప్పుడే చెప్పాను నీకు, పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎవరు పట్టించుకోరు, అసెంబ్లీ వాళ్ళే పట్టించుకుంటారు.
ఎందుకనండి ఇలాగా?
వాళ్ళు చేసేది ఏముండదు, ఎంపీ వాళ్ళు వాళ్ళు పోయి అక్కడ ఉంటారు, అదేదో చెప్తారు, వీళ్ళు స్కిట్ రాస్తారు, రాజకీయాలు స్కిట్ రాసి స్కిట్ చదువుతారు.
ఇది ఏ పార్లమెంట్ కింద వస్తుంది?
మల్కా మల్కాజ్గిరి
మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి పేరు ఏంటండి?
మనకు అంత ఐడియా లేదు. రెడ్డి ఎవరో మన, కానీ బీజేపీ నుంచి రెడ్డి.
రెడ్డి అంటే లాస్ట్లో రెడ్డి వస్తుంది కదా.
మన బీజేపీకి ఏమో ఈయన పేరు పేరు పేర్లు అంత తొందరగా రావు. అదే మన బీఆర్ఎస్ నుంచి వచ్చి గెలిచాడు కదా,
ఎవరండి?
ఆ పేర్లు అంతా మీరు రాంగ్ పర్సన్ని ఇంటర్వ్యూ చేస్తున్నారు.
పర్లేదండి, అంటే మీకు ఉన్నది అంటే ఇంకొకటి కాంగ్రెస్ ఎవరండి?
మీరు అట్లా ఉంటే నేను మీకు కరెక్ట్ డైరెక్ట్ చేస్తా కదా.
కాంగ్రెస్ ఐడియా ఉందా? కాంగ్రెస్ ఎవరు అభ్యర్థి ఎవరు?
కాంగ్రెస్ మహేందర్ మహేందర్ రెడ్డి వాళ్ళ మిస్సెస్, మహేందర్ రెడ్డి వాళ్ళ మిస్సెస్.
కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఎవరు? మహేంద్ర రెడ్డి వాళ్ళ మిస్సెస్, ఆవిడ పేరు ఐడియా ఉందా? అభ్యర్థి పేరు?
మీకు అందుకే మీరు ఆపే చెప్తా.
ఓకే, ఒక్క నిమిషం.
ఇక్కడ టెంపుల్ ఉంది గుడి.
సరే, అభ్యర్థులు మన దగ్గర సమస్యలు ఉన్నాయండి ముఖ్యంగా మల్కాజ్గిరి అంటే మీకు ఎలాంటి సమస్యలు ఇక్కడ ఈ ఏరియాలో, ముఖ్యంగా ఈ పార్లమెంట్ పరిధిలో?
సమస్య అంటే ఇప్పుడు మొన్నటి వరకు బీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు. కాంగ్రెస్ వచ్చింది, వచ్చిన తర్వాత కూడా ఇంకా ఏమి ఇంకా వాళ్ళు ఇంప్లిమెంటేషన్ ఏం చేయలేదు కదా. ఇంకా అది ఇంప్లిమెంట్ అయితే కానీ మనకు తెలియదు సమస్యలు. వాటర్ ప్రాబ్లం, కరెంట్ ప్రాబ్లం ఇప్పటికైతే ఏం లేదు, కంటిన్యూ ఉంటున్నది. బీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి ఎట్లా ఉందో అలాగే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ముందు ముందు ఇక తెలియదు, ఎంపీ ఎలక్షన్ తర్వాత ఏమవుతుందో తెలియదు ఇంకా.
ఎందుకని ఈ ఎంపీ అభ్యర్థుల పేర్లు గుర్తున్నట్లేదంటే వాళ్ళు ఎందుకని మర్చిపోతున్నారు జనాలు?
అది
ఎమ్మెల్యేలు అంటే గుర్తుపెట్టుకుంటారు కదా సహజంగా, ఎంపీలు వచ్చేసరికి ఎందుకు పేర్లు
ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు ఎమ్మెల్యే, కార్పొరేట్ ఇవంటేనే ఎక్కువ ఫేమస్. క్యాన్వాసింగ్ కానీ, వాళ్ళు రావడం కానీ, కలవడం కానీ, ఇవి చాలా ఎక్కువ ఉంటాయి ఈ పబ్లిక్ తోటి ఇంటరాక్షన్. కానీ ఎంపీ అన్న తర్వాత ఇప్పుడు వాళ్ళు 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 చూసుకుంటారు తప్ప పెద్ద పబ్లిక్తో ఇంటరాక్షన్ ఎక్కువ ఉండదు. అందుకే వాళ్ళ పేర్లు అంత నోటెడ్ ఉండవు జనాలకి, తక్కువ, చాలా తక్కువ.
జనాల్లో కలిసే తక్కువ.
వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎవరో వస్తారు, ఏదో పాంప్లెట్లు ఇస్తారు, వెళ్ళిపోతారు అంతే. కానీ వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి చేసేది ఏం లేదు. అదే ఎమ్మెల్యే
కొన్ని ఎంపీగా గెలిచిన తర్వాత ఏం చేస్తారో తెలుస్తుందా జనాలకు కనీసం?
ఏం చేస్తారు, ఏం చేయాలి, పోయి ఆడ కూర్చుంటారు రాజ్యసభలో అంతే.